లక్ష్మిని దగ్గరుండి సహస్ర పెళ్లి కూతురుగా రెడీ చేస్తూ ఉంటుంది. పక్కనే విహారి వసుధ నిల్చుని చూస్తూ ఉంటారు. లక్ష్మి ఇప్పుడు అద్దంలో చూసుకో ఎంత అందంగా ఉన్నావో అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. ఒక్కసారి నవ్వితే ఇంకా బాగుంటావు లక్ష్మి అని సహస్ర చెప్తూ ఉంటే సహస్ర చెప్పిందని చెప్పి లక్ష్మి నవ్వుతున్నట్టు యాక్ట్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు నిజంగా అందంగా ఉన్నావు పిన్ని, లక్ష్మికి దిష్టి చుక్క పెట్టు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటే పెళ్ళైన నీకు మళ్ళీ దిష్టి చుక్క పెట్టాల్సి వస్తుంది అని చెప్పి వసుధ మనసులో అనుకుని లక్ష్మి బొగ్గపై దిష్టి చుక్క పెడుతుంది. లక్ష్మి పెద్దవాళ్ళ కాళ్ళకు నమస్కారం చేసుకో అని సహస్ర చెప్పడంతో లక్ష్మి బాధపడుతూ వసుధ దగ్గరికి వెళ్ళి వసుధ కాళ్ళకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇంకా ఈ ఇంట్లో లక్ష్మి కంటే పెద్దవాళ్ళు ఎవరున్నారు? అమ్మ అత్తయ్య పెళ్లి పనుల్లో బిజీగా ఉన్నారు. బావా నువ్వు లక్ష్మి కంటే పెద్దవాడివే కదా, లక్ష్మిని ఆశీర్వదించు, ఇదిగో బావా అక్షంతలు తీసుకో అని సహస్ర చెప్తూ ఉంటే లక్ష్మి విహారి ఇద్దరు కూడా ఒకరి కళ్ళకు ఒకరు చూసుకుంటూ ఉంటారు. లక్ష్మి వెళ్ళి విహారి కాళ్ళకు నమస్కారం చేస్తూ ఉంటే విహారి లక్ష్మి వైపు అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి బావ అలానే చూస్తున్నావు, లక్ష్మి తలపై అక్షంతలు వెయ్యి అని చెప్పి సహస్ర చెప్పడంతో విహారి లక్ష్మి తలపై అక్షంతలు వేస్తాడు. ఇక అప్పుడే పండు వచ్చి లక్ష్మిని చూసి బాధపడుతూ ఉంటాడు. ఏంటి పండు ఇలా వచ్చావని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. లక్ష్మమ్మను పెళ్లి మండపం దగ్గరకు వెళ్ళాలి, తీసుకురమ్మని చెప్తున్నారమ్మా అని చెప్పి చెప్ చెబుతూ ఉంటాడు. పద లక్ష్మి వెళ్దాం బావా, లక్ష్మిని తీసుకెళ్దాం పద అని సహస్ర చెప్తూ ఉంటుంది. మీరు పదండి సహస్ర, నేను వస్తానని చెప్పి విహారి అంటాడు. ఇక మరోవైపు అంబిక పద్మాక్షి మదన్ని రెడీ చేసుకుని మదన్ని తీసుకుని వస్తూ ఉంటారు. మరోవైపు సహస్ర వసుధ ఇద్దరు కలిసి లక్ష్మిని తీసుకుని వస్తూ ఉంటారు. ఇద్దరిని కలిపి కారులో పెళ్లి మండపం దగ్గరకు వెళ్తూ ఉంటారు. విహారి ఎక్కడ అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. బావకు చిన్న పని ఉందంటమ్మా, చూసుకుని వస్తాడంట అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సరే అయితే మనం వెళ్దాం పదండి అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక లక్ష్మి బాధగా విహారి వైపు చూస్తూ ఉంటుంది. ఇక కారు బయలుదేరుతుంది. ఇక మరోవైపు విహారి తన ఫ్రెండ్ సత్యకు ఫోన్ చేసి, ఒరే సత్య, లక్ష్మికి మదన్కి ఈరోజు పెళ్లి జరుగుతుంది కదా, లక్ష్మి జీవితంలో నిజమైన పెళ్ళంటే మదన్తో జరిగే పెళ్ళే, నాతో జరిగిన పెళ్ళి మోసపూరితంగా జరిగిన పెళ్ళి. ఈ విషయం వాళ్ళమ్మ నాన్న కూడా తెలియాలి. వాళ్ళ కూతురు జీవితంలో జరుగుతున్న సంతోషకరమైన పెళ్ళిని వాళ్ళమ్మ నాన్న కూడా చూడాలి. నువ్వు వెళ్ళి నేను తీసుకురమ్మంటున్నట్టు వాళ్ళమ్మ నాన్నను ఇక్కడికి తీసుకురారా అని చెప్పి విహారీ సత్యకు ఫోన్ చేసి చెప్తూ ఉంటాడు. సరే విహారీ అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. లక్ష్మి జీవితంలో జరుగుతున్న ఈ పెళ్లి వాళ్ళ తల్లిదండ్రుల సమక్షంలో జరగాలి. లక్ష్మి సంతోషంగా ఉండాలి, వాళ్ళ అమ్మ నాన్న కూడా సంతోషంగా ఉండాలి. ఇదంతా కూడా ఒక ఒకడి మోసం వల్ల జరిగిందని వాళ్ళందరికీ కూడా తెలియాలి. అందరి ముందు నా కుటుంబ సభ్యులకు కూడా నిజమేంటో తెలిసేలా చేస్తానని చెప్పి విహారీ సత్యకు చెప్తూ ఉంటాడు. సరేరా విహారీ, నేను లక్ష్మి వల్ల ఊరు వెళ్తానని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. సరేరా, నేను కూడా పెళ్లి జరిగే గుడి దగ్గరికి వెళ్తాను అని చెప్పి విహారీ అంటాడు. లక్ష్మి పేరెంట్స్ని కూడా అలాగే గుడి దగ్గరకు తీసుకురా అని విహారీ చెప్తూ ఉంటే సరే విహారీ అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి వాళ్ళు పెళ్లి జరిగే గుడి దగ్గరకు వెళ్ళిపోతారు. ఇక లక్ష్మిని పక్కకు తీసుకెళ్ళి కూర్చోబెడతారు. పంతులు గారు అబ్బాయిని తీసుకురండమ్మా, కూర్చోబెట్టండి, ఇక్కడ పూజ జరిపిస్తానని చెప్పి చెప్తూ ఉంటే పద్మాక్షి అంబిక మదన్ని తీసుకెళ్లి పెళ్లి పీటల మీద కూర్చోబెడతారు. ఇక మదన్తో పంతులు గారు పూజ జరిపిస్తూ ఉంటారు. ఇక లక్ష్మి ఒక పక్కన కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఒక్కసారి నాకు పెళ్ళి అయిపోయింది, మళ్ళీ పెళ్ళి అంటున్నారు, ఎవరి మాటను కాదనలేక ఈ పెళ్ళికి సిద్ధమయ్యాను అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే యమున లక్ష్మిని చూసి, లక్ష్మి బాధపడుతున్నావా? బాధపడకు, ఇది నీకు కొత్త జీవితం, నీ జీవితం బాగుండటానికి ఇదే తొలి అడుగు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే వసుధ యమున వదిన యమున వదిన అని చెప్పి పిలుస్తూ ఉంటే వసుధ పిలుస్తుంది, లక్ష్మి నువ్వు ఇక్కడే కూర్చో, నేను ఇప్పుడే వస్తానని చెప్పి యమున పక్కకు వెళ్తుంది. ఇక అప్పుడే విహారీ కూడా గుడి దగ్గరికి వస్తాడు. మదన్తో పంతులు గారు పూజ జరిపించడం విహారీ చూస్తాడు. లక్ష్మి ఎక్కడ అని అటు ఇటు చూస్తూ ఉంటే లక్ష్మి ఒక పక్కన కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు విహారీ లక్ష్మి దగ్గరకు వెళ్తాడు. లక్ష్మి అని పిలవటంతో విహారీని చూసిన లక్ష్మి విహారీని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక విహారీ లక్ష్మిని పక్కకు తీసి, మదన్ గురించి నువ్వు బాధపడుతున్నావా లక్ష్మి? నువ్వు ఎలాంటి బాధపడాల్సిన అవసరం లేదు. మదన్ గురించి నాకు పూర్తిగా తెలుసు, చాలా మంచివాడు. నీ జీవితం బాగుండాలనే ఇదంతా చేస్తున్నాను. కాసేపట్లో మీ అమ్మ నాన్న కూడా ఈ పెళ్లి మండపం దగ్గరకు వస్తారు. నీ జీవితంలో జరుగుతున్న పెళ్లిని నీ తల్లిదండ్రులు చూడకపోతే ఎలా లక్ష్మి? అందుకనే నీ తల్లిదండ్రులను కూడా తీసుకురమ్మని సత్యని పంపించాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు ఈ విషయం మా అమ్మ నాన్నకు తెలిస్తే చచ్చిపోతారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. తెలియకుండా ఎన్ని రోజులు దాస్తావు లక్ష్మి? నువ్వు ఇప్పుడు మదన్ని పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిపోతావు. ఆ తర్వాత సంగతి ఏంటి? ఎప్పటికైనా మదనే వాళ్ళ అల్లుడని నీ తల్లిదండ్రులకు తెలియాలి కదా. అందుకే నీ తల్లిదండ్రుల సమక్షంలోనే మదన్తో నీకు పెళ్లి జరిపించాలని నిర్ణయించుకున్నాను. నువ్వేం బాధపడకు, మదన్ చాలా మంచివాడు, మదన్తో నీ జీవితం బాగుంటుంది లక్ష్మి అని చెప్పి విహారీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు పంతులు గారు మదన్తో పూజ జరిపిస్తూ ఉంటే విహారీ కూడా దగ్గరుండి చూసుకుంటూ ఉంటాడు. ఒరే విహారీ, లక్ష్మి బాగానే ఉందా? ఈ పెళ్ళి తనకి ఇష్టమే అంటావా అని మదన్ అడుగుతూ ఉంటాడు. నువ్వు ఆలోచించకరా, లక్ష్మి ఇష్టపడే కదా ఈ పెళ్ళికి ఒప్పుకుంది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఏమోరా, లక్ష్మితో ఒక్కసారి కూడా మనసు విప్పి మాట్లాడలేదు, తన మనసులో ఏముందో నాకు తెలియదు అని చెప్పి మదన్ అంటూ ఉంటాడు. తన మనసులో ఏం లేదు, కాకపోతే తను ఏదైనా అందరిలాగా ఫాస్ట్గా మాట్లాడలేదు, అది నువ్వే అర్థం చేసుకుని మెసులుకోవాలి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటే, పెళ్ళైన తర్వాత అదంతా నేను చూసుకుంటాను, you don't worry Vihari అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. విహారీ గారు మీతో ఒక్కసారి నాకు పెళ్లి జరిగిపోయింది, మళ్ళీ నాకు మదన్ బాబుతో పెళ్లి జరిపిస్తా అంటున్నారు, ఇది ఎంతవరకు కరెక్టు? ఇటు మీ మాటని అటు యమునమ్మ మాటని కాదనలేక ఇక్కడ వరకు వచ్చాను.
నేను బ్రతికినంతకాలం నా భర్త మీరే. నా మెడలో మీరు కట్టిన మంగళసూత్రాన్ని నేను ఎప్పటికీ తీసేయను విహారి గారు. నా ప్రాణాలు ఉన్నంతకాలం ఈ మంగళసూత్రం నా మెడలోనే ఉంటుంది అని చెప్పి కనక మహాలక్ష్మి ఇంటి దగ్గర నుంచి పాయిజన్ బాటిల్ తీసుకొచ్చుకుంటుంది. నేను మదన్ బాబు భార్యని అనిపించుకోవడం కన్నా విహా విహారీ బాబు భార్యగానే చనిపోవాలనుకుంటున్నాను. అందుకే మీ అందరికీ దూరంగా వెళ్ళాలని పాయిజన్ తీసుకొచ్చుకున్నాను విహారీ గారు అని చెప్పి కనక మహాలక్ష్మి బాధపడుతూ తల్లిదండ్రులను గుర్తు చేసుకుంటూ తను తీసుకొచ్చిన పాయిజన్ బాటిల్ని తాగేస్తుంది. ఇక మరోవైపు పంతులు గారు అమ్మాయిని కూడా తీసుకురండమ్మా అని చెప్పి చెప్తూ ఉంటే యమున వసుధ లక్ష్మిని తీసుకెళ్లి మదన్ పక్కన కూర్చోబెడతారు. మదన్ సిగ్గుపడుతూ ఉంటాడు. ఇక లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. అమ్మ చూసావా, పెళ్లి పీటలు ఎక్కినా కూడా దానికి ఇంకా మదన్ అంటే ఇష్టం లేదు, బావపైనే దాని ప్రేమంతా ఉంది. చూడు బావ వైపు ఎలా చూస్తుందో, మదన్ని పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు అని శాస్త్ర చెప్తూ ఉంటే కాసేపు కాముగా ఉండు శాస్త్ర, కాసేపట్లో అది అమెరికా వెళ్ళిపోతుందని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి పాయిజన్ తాగటం వల్ల తల తిరుగుతూ ఉంటుంది. అమ్మా ఈ అక్షంతలు గౌరీదేవి మీద వెయ్యి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే లక్ష్మి తల తిరుగుతూ ఉండటం వల్ల పంతులు గారు ఒకటి చెప్తుంటే మరొకటి చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి పేరెంట్స్ని కూడా సత్య తీసుకుని గుడి దగ్గరకు వస్తూ ఉంటాడు. ఇక పెళ్లి జరుగుతుందని చెప్పి జనాలందరూ కూడా పెళ్లిని చూస్తూ ఉంటే ఆదికేశవులు గౌరి గుళ్ళకి వచ్చి అటు ఇటు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు విహారికి వాళ్ళ కుటుంబం గురువు గారు కనిపిస్తారు. గురువు గారు విహారి వైపు అలానే చూస్తూ ఉంటే విహారి షాకింగ్గా గురువుగారిని చూసి గురువుగారి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తాడు. నమస్కారం గురువుగారు అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు. నమస్కారం బాబు, వృధా ప్రయత్నం చేస్తున్నావు. మీ జీవితాల్లో అంతర్లీనంగా దైవాజ్ఞతో మీ బంధం ముడిపడిపోయింది. ముల్లోకాలు ఏకమైన మీ బంధాన్ని విడదీయలేవరు. మీ ఇద్దరు బ్రతుకున్నంత కాలం కలిసే ఉంటారు, కలిసి ఉండాలి అని గురువుగారు విహారికి చెప్తూ ఉంటారు. ఎలా గురువుగారు, ఎలా కలిసి ఉంటాను? నా కుటుంబాన్ని కలపడం కోసం నేను సహస్రను పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చాను. అనుకోకుండా ఇలా జరిగింది. ఇప్పుడు లక్ష్మితో కలిసి ఉండటం ఎలా కుదురుతుంది? అందుకే లక్ష్మికి మంచి వ్యక్తిని చూసి పెళ్లి జరిపిస్తున్నానని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు. చెప్పాను కదయ్యా, నువ్వు ఎంత ప్రయత్నం చేసినా అది వృధా ప్రయాసే తప్ప ఏమీ ఉపయోగం ఉండదు అని గురువుగారు చెప్తూ ఉంటారు. ఆ మాటలు విని విహారీ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. మరోవైపు కనక మహాలక్ష్మి పాయిజన్ తీసుకోవడం వల్ల కళ్ళు తిరుగుతూ ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు ఆదికేశవులు గౌరీ గుడిలో అటు ఇటు చూస్తూ ఉంటారు. పెళ్లి మండపంలో ఉన్న లక్ష్మిని చూసి ఆదికేశవులు గౌరీ ఎలా రిసీవ్ చేసుకోబోతున్నారు? అసలు విహారీ ఆదికేశవులు వాళ్ళని ఏమని చెప్పించి మెప్పించబోతున్నాడో తెలుసుకోవాలనుకుంటున్నారు. అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.